హలో ఫ్రెండ్స్, రెగ్యులర్గా నా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ అనేది చేయండి. పక్కన బెల్ బటన్ కూడా క్లిక్ అనేది చేయడం ద్వారా మిస్ కాకుండా చూస్తారు.
యూనిఫామ్ సర్వీసెస్ కొలువుల భర్తీలో భాగంగా ఈ నెల ఎనిమిది, తొమ్మిది తేదీల్లో నిర్వహించిన ఎస్ఐ తుదిరాత పరీక్షల ప్రాథమిక కీని తెలంగాణ రాష్ట్ర స్థాయి పోలీస్ నియామక మండలి విడుదల చేసిన విషయం తెలిసిందే. ప్రాథమిక కీలో ఏవైనా అభ్యంతరాలుంటే అభ్యర్థులు బోర్డుకు తెలియజేసేందుకు ఇచ్చిన గడువు సోమవారం సాయంత్రం ఐదు గంటలతో ముగియనుంది. ప్రాథమిక కీలోని జవాబులు ప్రశ్నలకు ఇచ్చి ఐచ్ఛికాలలో ఏవైనా తప్పుగా ఉన్నా తెలియజేసేందుకు వెబ్సైట్లో సూచించారు. అభ్యంతరం ఉన్న ప్రతి ప్రశ్నకు సూచించిన విధానంలో వేర్వేరుగా అభ్యంతరాలు పంపాల్సి ఉంటుంది. Civil S I, communication S I, police transport organisation S I, finger print bureau A S I పోస్టులకు మొత్తం అరవై రెండు వేల మూడు వందల నలభై రెండు మంది అభ్యర్థులకుగాను యాభై తొమ్మిది వేల ఐదు వందల ముప్పై నాలుగు మంది అభ్యర్థులు తుదిరాత పరీక్షకు హాజరైన విషయం తెలిసిందే. అభ్యర్థుల నుంచి ప్రిలిమినరీ కీపై అభ్యంతరాలు స్వీకరించిన తర్వాత వాటిని విశ్లేషించి అందులో పరిశీలనకు అర్హమైన అంశాలను పరిగణనలోకి తీసుకుని తుది కీని రూపొందించనున్నట్టు అధికారులు తెలిపారు.